Pan India rebel star darling Prabhas ప్రస్తుతం Kalki చిత్రం విజయానందంలో ఉన్నారు. ఈ సినిమా మొదటి 2 రోజులకే 300 కోట్ల రూపాయలు వసూలు చేసింది. తర్వాత ఈ సినిమా 1000 కోట్లు వసూలు చేస్తుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే RRR, KGF చిత్రాలను అధిగమిస్తుందా లేదా అనేది చూడాల్సి ఉంది. Kalki తర్వాత రాజాసాబ్, స్పిరిట్, సలార్ 2 చిత్రాలు చేయాల్సి ఉంది. ఇది కాకుండా సుకుమార్తో ఓ చిత్రం ఒప్పుకున్నాడంటూ వార్తలు వస్తున్నాయి. హీరోలన్న తర్వాత కొన్నిసార్లు కథలు నచ్చక కొన్ని సినిమాలను వదిలేస్తున్నారు. అలాగే మన డార్లింగ్ కూడా తన కెరీర్ మొదటి నుంచి కొన్ని సినిమాలను తిరస్కరించాడు. అయితే వాటితో చేసిన హీరోలు ఇండస్ట్రీ హిట్లు, బ్లాక్ బస్టర్ హిట్లు సొంతం చేసుకున్నారు. అదే సమయంలో ప్రభాస్ ఫెయిల్యూర్ సినిమాలను చేశాడు. అన్నీ కథ నచ్చక, కాల్షీట్లు ఖాళీ లేక, కొన్ని ఇతర కారణాలతో వీటిని చేయలేదు. వాటి వివరాలు తెలుసుకుందాం. సింహాద్రి కథను రాజమౌళి ముందు ప్రభాస్కే చెప్పాడు. అయితే దాన్ని చేయకపోవడంతో జూనియర్ ఎన్టీఆర్తో తీసి ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. అలాగే నాయక్ సినిమాను వినాయక్ ముందుగా డార్లింగ్కే చెప్పాడు. తర్వాత రామ్ చరణ్ దగ్గరకు వెళ్ళగా అది పెద్ద హిట్ అవడంతో పాటు చెర్రీకి మాస్ ఇమేజ్ తీసుకొచ్చింది. బృందావనం సినిమా కూడా వంశీ పైడిపల్లి ముందుగా ప్రభాస్ కే వినిపించారు. తర్వాత జూనియర్ ఎన్టీఆర్ చేశాడు. ఫ్లాప్స్లో ఉన్న తారక్కు మంచి హిట్ను అందించింది ఈ సినిమా. దిల్ సినిమా కూడా ముందుగా ప్రభాస్ దగ్గరకి వచ్చింది. తర్వాతే వినాయక్ నితిన్తో చేసి భారీ హిట్ కొట్టారు. సుకుమార్ మొదటి చిత్రం ఆర్య కూడా కథ డార్లింగ్ దగ్గరికే వచ్చింది. తర్వాత అల్లు అర్జున్ చేసి ఇండస్ట్రీలో స్థిరపడ్డాడు. సురేందర్ రెడ్డి రవితేజతో చేసిన కిక్ కూడా ప్రభాస్ చేయాల్సి ఉంది. దీన్ని రవితేజ చేసి భారీ హిట్ అందుకున్నాడు. మహేష్ బాబు, భూమిక చేసిన ఒక్కడు సినిమా స్క్రిప్ట్ నచ్చక ప్రభాస్ చేయనన్నాడు. తర్వాత మహేష్ బాబు చేసి ఇండస్ట్రీ హిట్ కొట్టాడు. అంతేకాదు ఈ సినిమాతో ఒక్కసారిగా స్టార్ హీరో అయ్యారు. ఊసరవెల్లి, జెల్, డాన్ శీను చిత్రాలు కూడా ముందుగా ప్రభాస్ వద్దకే వెళ్ళాయి.